హాయ్ ఫ్రెండ్స్, యామిని ఒక కంపెనీ వ్యక్తితో డీల్ చేస్తుంది. స్వరాజ్ కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో వన్ ఆఫ్ the member. ఆ కంపెనీ పవర్స్ అన్నీ మీ గుప్పెట్లో పెట్టుకోవటానికి నా రూపంలో మీకు ఆ అవకాశం మళ్ళీ వచ్చింది అని చెప్పటానికి మిమ్మల్ని పిలిపించాను అని ఆ వ్యక్తితో యామిని అంటూ ఉంది. కావ్య రాజ్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా నాకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలియదండి, మీరు చెప్తే వింటాను అంటుంది కావ్య. అది ఫోన్లో చెప్పడం కన్నా కండ్లు ముందు మనిషి ఉన్నప్పుడు చెప్తేనే చాలా బాగా ఉంటుందండి. రేపటి వరకు వెయిట్ చేయండి, మీరు ఆ ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ అయ్యేలా నేను చేస్తాను అంటాడు రాజ్. నేను ఆ క్షణం కోసం ఎదురు చూస్తాను చూస్తూ ఉంటాను అని కావ్య అంటుంది. రాజ్ కావ్య ఇద్దరు కూడా ముసిముసి నవ్వులు నవ్వుతూ సంతోషపడతారు. ఇక్కడేమో యామిని వేరే కంపెనీ వ్యక్తితో చేతులు కలుపుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.